రైట్, మనతో విజయకిరణ్ గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు. విజయకిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, ప్యానెల్ సభ్యులకి, ప్రేక్షకులకి అందరికి కూడా శుభోదయం.
ఏ ఏంటి విజయకిరణ్ గారు, ముందు గడప గడపకన్నారు, ప్రజల్లో నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు. ఆ తర్వాత why not one seventy five అన్నారు గడప గడప తర్వాత. మరి why not one seventy five తర్వాత నువ్వే కావాలి అంటూ బ్యానర్లు సిద్ధం చేశారు. ఆ తర్వాత మళ్ళీ సిద్ధం అనేటువంటి కొత్త టైటిల్తో వెళ్ళారు. సో రకరకాల ఎలివేషన్తో వెళ్ళినప్పటికీ కూడా ఆశించిన స్థాయిలో, అంటే గతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, అంటే ఆశించిన స్థాయిలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి మద్దతు రావటం లేదనే చెప్పుకోవాలి ఇప్పుడున్న పరిస్థితులు. కూటమి తర్వాత, అంటే టీడీపీ బీజేపీ జనసేన కూటమి కట్టిన తర్వాత కూటమి అధికారంలోకి వస్తుంది అనేటువంటి ఒక పాజిటివ్ అయితే ప్రజల్లోకి అయితే వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది, ఒక పాజిటివ్ ఇండికేషన్. సో మొత్తానికి ఇది ఏపీ ముఖ్యమంత్రి వ్యూహమా లేకపోతే వ్యూహాత్మక తప్పిదంగా ఇవన్నీ జరిగాయా? రకరకాల ప్రోగ్రామ్స్, అభ్యర్థుల్ని ఇష్టానుసారంగా మార్చటం, అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారా లేకపోతే మీకు జనసేన బీజేపీకి కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు అనుకోవాలా?
వ్యూహం వ్యూహాత్మక తప్పిదం అంటూ ఏం లేదండి. వాళ్ళు పరిపాలనా వ్యూహంలోనే పొరపాటు పడ్డారు. రాష్ట్ర రాజధాని దగ్గర నుంచి పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి, పోలవరం ప్రాజెక్టు మీరు చూశారు, అనిల్ కుమార్ యాదవ్ గారు పెర్ఫార్మెన్స్ అసెంబ్లీలో, శాసన మండలిలో ఏది వెటకారంగా, అంటే చేతకాని చేయటం తెలియని మంత్రివర్గం, మంత్రులు, ముఖ్యమంత్రులు ఉంటే ఏ విధంగా ఉంటుందో మనం మనం చూసాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రధానంగా కావాల్సింది విద్య, వైద్యం, ఈ ఈ ప్రధానమైనవి. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, కాలువలు, అదేవిధంగా కొత్త పరిశ్రమలు రావటం, యువతకి అన్ఎంప్లాయ్మెంట్ నుంచి బయటపడేయటం, అంటే ఈ ప్రధానమైనవి. విద్యని అస్పష్టమైన విధానాలతో, అవగాహన లేని విధానాలతో, ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా ఏదో జనాల్లో ఒక మాయ క్రియేట్ చేద్దాం అనేటువంటి ప్రయత్నంలో భాగంగా, అంటే వీళ్ళలో చిత్తశుద్ధి లేదు. నిజంగా విద్యా వ్యవస్థలో ఉన్నతమైనటువంటి మార్పులు తీసుకొద్దాం, విద్యార్థుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపుదాం, వారి కొత్త టెక్నాలజీల్ని అందుబాటులోకి తీసుకొద్దాం అనేటువంటి ఆలోచన కాకుండా కేవలం పెయింట్లేసి నాలుగు బల్లలేయటమే విద్యాభివృద్ధికి కారణం, విద్యాభివృద్ధికి అదే దోహదపడిద్ది అనేటువంటి తప్పుడు ఆలోచనతో వెళ్ళారు. ఇంగ్లీష్ మీడియం అన్నారు. ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి గతంలో ఉంది, ఇప్పుడు ఉంది. అంటే ఇంగ్లీష్ మీడియం పెట్టద్దని ఎవ్వరూ చెప్పలేదు. అయితే దానికి ప్రిపరేషన్ చేయండి, దానికి ఒక రోడ్ మ్యాప్ పెట్టండి, దాన్ని ఎట్లా చేయాలి, టీచర్స్కి ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వాలి, పిల్లలకి ఏ విధంగా సదుపాయాలు, ఇవన్నీ అంటే విద్యలో ఆ విధమైనటువంటి కంగారులో రకరకాల తప్పిదాలు చేశారు. వైద్యంలో అయితే మీరు చూడండి, వాళ్ళ ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో డాక్టర్లు నాకు తెలిసి ఈ ప్రభుత్వంలో దరిదాపుగా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ హాస్పిటల్ మూతకు రెడీగా ఉన్నాయి. కేవలం ఏంటంటే ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు, అంటే హాస్పిటల్కి ఎంత ఖర్చు ఉంటుంది, వారికి ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి అవన్నీ మనకు తెలియంది కాదు. ఒక ఆపరేషన్ జరిగినాక వాళ్ళు ఎంతమందికి డబ్బులు కట్టాలా, దానికి వాళ్ళకు కూడా ఊరికే వైద్యం అయితే వాళ్ళు ఊరక చేయగలుగుతారు, కానీ ఆ ప్రొసీజర్స్ చేసినప్పుడు వాళ్ళకు కూడా కొంత ఖర్చు అవుతుంది. ఇవన్నీ ఇవాళ వై వైద్యం కూడా అందేటువంటి పరిస్థితి లేదు. ఇక అన్ఎంప్లాయ్మెంట్ నిన్న మనం చూసాం, దరిదాపుగా ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానానికి వెళ్ళిపోయింది. అంటే ఈ పరిపాలనలో విఫలమైనటువంటి పరిస్థితిలో దీని నుంచి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా రకరకాల ఏది అది రాంగోపాల్ వర్మ దగ్గర తీసుకున్నారా ఇటువంటి సలహాలు అవన్నీ మనకు తెలియదు, కానీ కన్ఫ్యూజన్లో అయితే మీరు అన్నట్టు ఖచ్చితంగా పడ్డారు. ఎందుకంటే అధికారం పరిపాలనలో విఫలమయ్యారు కాబట్టి దీన్ని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలనేటువంటి ప్రయత్నం. నేను ఒక విషయం చెప్తా ఉన్నానండి. ఇప్పుడు ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి ఒక అభ్యర్థిని మార్చారు. ఎందుకు మార్చారు? ఆ నియోజకవర్గంలో వారు అత్యున్నతమైనటువంటి ప్రదర్శన చేసి వేరే నియోజకవర్గంలో ఉన్నటువంటి అభ్యర్థిని కంటే కూడా నేను బాగా చేస్తానని ఏమైనా సర్టిఫికేట్తో వస్తున్నారా, లేదా ఆ నియోజకవర్గంలో బాగా డబ్బులు దండుకొని ఆ ఈ అధిష్టానానికి కూడా తగు విధంగా అందులో వాటా ఇచ్చి ఇక్కడైతే ఇంకా బాగా పెర్ఫార్మెన్స్ చేయగలుగుతారని పంపిస్తున్నారా? అంటే స్పష్టంగా ఈ కారణంతో ఈ అభ్యర్థిని మారుస్తున్నామని చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఈ మొన్న మీరు చూడండి, ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఉన్నాడు. ఆర్థర్ అనే ఒక ఎమ్మెల్యే, ఎస్సీ ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే మీద పెత్తనం బైరెడ్డి రాజశేఖర రెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పెత్తనం ఏంటి అంటే ఆయన్ని పరిపాలన అంటే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి అక్కడ అటువంటి
అవును, నిన్న నిన్న ఆయన కాంగ్రెస్లో జాయిన్ అయినట్టున్నారు.
మరి ఇప్పుడు కాంగ్రెస్ లో కాదండి, ఆయన ఐదు సంవత్సరాలు నరకం అనుభవించాడు.
అవును
ఎందుకురా నేను ఈ పార్టీ నుంచి ఎమ్మెల్యే అయ్యా అని. ఎమ్మెల్యే అయినాక ఆయన కొన్ని విధులు ఉంటాయి, ఆయన కొన్ని హక్కులు ఉంటాయి, వాటన్నిటిని కూడా నువ్వు ఎమ్మెల్యేగా పేరుకుండు, స్టిక్కర్ వేసుకొని కారులో తిరగడం తప్ప నువ్వేం చేయకూడదు, పరిపాలన నువ్వు జోక్యం చేసుకోకూడదని అగ్రవర్ణ బూర్జువా మనస్తత్వంతో జరుస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు మనం ఏం ఆలోచన చేయాలా?
అవును
అంటే పేరుకి మీరు చూసారు గతంలో కూడా హోమ్ మినిస్టర్ గా పేరుకి సుచరిత గారు ఉన్నప్పటికి కూడా ఏ విధమైన పవర్స్ ఇవ్వలేదు. అదేవిధంగా ఈ రోజున వనిత ఉన్నారు. అసలు ఇవాళ హోమ్ మినిస్టర్ ఎవరంటే ప్రజలకు తెలియని పరిస్థితి. అంటే పేరుకి షో, నేను ఎప్పుడు చెప్తా ఉంటా, షో కేసులో బొమ్మల్ని ఏ విధంగా డిస్ప్లే పెడతారో అదే విధంగా షో కేసులో బొమ్మల్లాగా ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గం ఉంది. పేరుకు మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీలు అని చెప్తా ఉన్నారు, కానీ వారికి విధులు కానీ నిధులు కానీ కనీసం కూర్చోడానికి కుర్చీ కానీ లేదు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. చిలకలూరుపేట నియోజకవర్గానికి సంబంధించి గౌరవ మంత్రివర్యులు విడదల రజనీ గారిని గుంటూరు వెస్ట్కి తీసుకొని వచ్చారు. ఎందుకు తీసుకొని వచ్చారో స్పష్టంగా ఈ రోజు వరకు చెప్పలేకపోతా ఉన్నారు. అక్కడ మనం చూసాం రకరకాల బిల్డింగులకి ఇండెంట్లు వేసిన సంగతి, ఏ విధంగా అక్కడ సంబంధించిన ఇన్ఛార్జి సంబంధించి ఒక ఆరున్నర కోట్ల రూపాయలకి సంబంధించి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బెదిరింపులతోనా లేదు మభ్య పెడితేనా లోపభూయిష్టంగానా ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దాలగిరి గారు వైశ్య సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు వెళ్ళారు. ఆయన మా మా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఈస్ట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం కల్పించాం, స్వల్ప తేడాతో ఓడిపోయాడు. వెంటనే వారిని వెస్ట్ అత్యంత బలమైన తెలుగుదేశం పార్టీకి బలమైన నియోజకవర్గాన్ని ఒక వైశ్య కులస్తుడైనటువంటి మద్దాల గిరి గారికి వెస్ట్ నియోజకవర్గంలో అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించాం. ఆయన గెలిచారు. గెలిచిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. ఈ రోజున ఆయన సీటు అంటే పాము తన పిల్లల్ని తాను తిన్నట్టు ఏ ఆయన నమ్ముకొని వెళ్ళిన గిరి గారికి వాళ్ళ మొండి చేయి చూపించి పల్నాడు జిల్లా నుంచి గుంటూరు జిల్లాకి విడదల రజని గారిని తీసుకొచ్చారు. అంటే కారణం చెప్పాలంటున్నాను నేను, ఎందుకు వీళ్ళకి ఏ సర్టిఫికేట్తో ఇక్కడికి పంపిస్తా ఉన్నారు అనే విషయం చెప్పడానికి అవకాశం లేదు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్కి మధ్యన ఉన్నటువంటి కనెక్షన్ కట్ అయిపోయింది. ఎందుకు కట్ అయిపోయింది? వీళ్ళు కేవలం ఏదో ఒక విధంగా వాలంటీర్ల ద్వారా మాత్రమే పరిపాలన చేయాలనేటువంటి ఆలోచన. ఎందుకంటే వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా, నెల నెల జీతం ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు మనం చెప్పినట్టు చెప్పు చేతల్లో ఉంటారనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ కార్యకర్తల మీదే వాళ్ళకి నమ్మకం లేదు, వాళ్ళ లీడర్స్ మీదే వాళ్ళకి నమ్మకం లేదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నూటికి డెబ్బై ఐదు ఎనభై పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఉన్నారు. ఈ రోజున వాళ్ళందరికీ కూడా ఎక్కడా కూడా వాళ్ళు రాజ్యాంగబద్ధంగా వచ్చిన హక్కులతో వాళ్ళు పరిపాలన చేసేటువంటి పరిస్థితి లేదు. వారు కనీసం గ్రామాలని పారిశుద్ధ పనులు కూడా వారు సొంతగా చేపించలేక వారే కాలువలు, రోడ్లు ఊడ్చేటువంటి పరిస్థితి. అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థలన్నింటిని కూడా ధ్వంసం చేసుకుంటూ వచ్చారు. ప్రజలకి ఒక భయాందోళనకు గురి తీసుకొచ్చారు. ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు. రేపొద్దున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆస్తులకు కూడా రక్షణ లేకుండా చేసినటువంటి పరిస్థితి. నేను అనుకుంటా ఉన్నాను వాళ్ళు బై మిస్టేక్ ఏదన్నా వస్తే మనం పరిపాలన చేయలేం కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆస్తులు మొత్తం కూడా వివిధ బ్యాంకులకి తాకట్టు పెట్టి పరిపాలన చేయడం తప్ప ఆప్షన్ లేదని ఆలోచన చేస్తా ఉన్నారేమోనని నేను అనుకుంటా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ కనీసం మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలకి సచివాలయాన్ని తాకట్టు పెట్టినాక ఈ రాష్ట్రం దివాలా తీసిందని చెప్పడానికి అంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఏముంది? ఆంధ్రప్రదేశ్ పూర్తిగా ఆర్థిక దివాలాకి చేరుకుంది. దీని నుంచి గట్టెక్కాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కావాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో స్థిరమైన ప్రజల పరిపాలన, పరిపాలన మీద అవగాహన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మాత్రం ఈ రాష్ట్రం మళ్ళీ పునర్నిర్మాణం జరగడానికి అవకాశం ఉంది.
అలా కాకుండా ఏదన్నా పొరపాటు జరిగితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక ఈ చేసిన ఒకసారి చేసిన తప్పుకే ఎక్కడికి వెళ్ళారో అందరికీ తెలుసు. మరొక పొరపాటు చేస్తే ఏ విధమైన పరిస్థితులు ఉంటాయి అనేది మేము స్పష్టంగా. ఇంకొక విషయం మీరు చెప్పారు, ఖచ్చితంగా ఆ కూటమి గెలిచిద్దని. ఖచ్చితంగా కూటమి గెలిచిద్ది. అయినప్పటికి కూడా మా అభ్యర్థులందరూ కూడా మేము ఏదో గెలిచిపోయామనేటువంటి ధీమాలో కాకుండా ఖచ్చితంగా గెలవాలని కష్టపడి పనిచేస్తా ఉన్నారు. ఎందుకంటే అవి అతి విశ్వాసం విశ్వాసానికి మధ్య ఎంతో తేడా ఉంది. అతి విశ్వాసంతో పోవటం వల్ల శత్రువు ఎంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ మీరు చూశారు. ఎలక్షన్లకు ముందే బాబాయ్ మర్డర్, పద్నాలుగు ఎలక్షన్లకు ముందు భూమా శోభా నాగిరెడ్డి గారు, అంటే కరెక్ట్గా ఎన్నికలకు ముందే. ఆ ఆ తర్వాత ఎయిర్పోర్ట్లో కోడికత్తి సీను. అంటే ఈ విధమైనటువంటి ఏ ఎంతవరకైనా తెగించి ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన దృక్పథం ఉన్న ఈ ప్రభుత్వానికి, ఈ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి ప్రతిపక్షాలు ఖచ్చితంగా చాలా మెలకువతో వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా మా అధినాయకుడు ఎక్కడికక్కడ వ్యూహాలు మాకు ఇస్తా ఉన్నాడు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మేము గెలవటం అనే దాంట్లో ఎటువంటి అనుమానం కానీ అతిశయోక్తి కానీ లేదు. ఖచ్చితంగా మంచి నెంబర్తో మేము అధికారంలో రాబోతున్నాం. అయితే ఇక్కడ అధికారంలో రావడానికి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి లాగా తండ్రి చనిపోయిన రోజు నుంచి కూడా నేను ముఖ్యమంత్రి అవడం తప్ప వేరే ఉద్దేశం లేకుండా కాదు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ఆ రోజున విడిపోయిన ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించాలా, ఈ రోజున ధ్వంసమైనటువంటి వ్యవస్థలు నిర్వీర్యమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేసినటువంటి ఈ రోజున మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో డెమోక్రసీని పునర్నిర్మించాలా, ప్రజలకి స్వేచ్ఛను కలిగించాలా, అభివృద్ధిని కలిగించాలా. మరి ముఖ్యంగా గంజాయి హబ్గా తయారైపోయింది ఆంధ్రప్రదేశ్.
మీరు మీరు ఒక విషయం మర్చిపోతా ఉన్నారు విజయ్ కిరణ్ గారు. విజయ్ కిరణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సమీకరణాలు చాలా స్పష్టంగా అమలు చేస్తున్నారు ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థుల ఎంపిక విషయంలో.
సార్
కానీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఆ విధంగా ముందుకు వెళ్ళలేకపోతా ఉంది.
లే ఎక్కడికక్కడ మేము అసలు సామాజిక న్యాయానికి మరో పేరే తెలుగుదేశం పార్టీ. ఎంతమంది బీసీలకి రాజ్యాధికారం ఇచ్చారో మనం గతంలో చూసాం. ఏది పేరుకి మంత్రి పదవులు కాదు, ఆ రాజ్యాంగబద్ధంగా వచ్చిన హక్కులతో కూడినటువంటి మంత్రి పదవులు కానీ, ఎమ్మెల్యే పదవులు కానీ, కార్పొరేషన్ పదవులు కానీ ఇచ్చాం. మీరు భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి స్పీకర్ పదవిలో కూడా ఒక ఎస్సీ మాల సామాజిక వర్గం సంబంధించిన స్పీకర్ను కూర్చోబెట్టాం. ఉమ్మడి రాష్ట్రంలో మాల సామాజిక వర్గం సంబంధించిన స్పీకర్ను కూర్చోబెట్టాం. అదేవిధంగా మాదిగలకు సంబంధించినటువంటి కడియం శ్రీహరి లాంటి చాలా మంది నాయకులకి ఒక గుర్తింపు, గౌరవం తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. సామాజిక న్యాయం విషయంలో అక్కడక్కడ అడ్జస్ట్మెంట్లు ఉంటాయి తప్ప వారికి అధికారం, ఇక్కడ వ్యక్తుల యొక్క అధికారం అధికార బదిలీ గురించి కాదండి. ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి మహా ఇస్తే ఎంతమందికి ఇచ్చుంటారు? ఒక యాభై మందికో వంద మందికో పదవులు ఇచ్చుంటారు. ఉన్నటువంటి లక్షల కోట్ల మంది ప్రజలకి అన్యాయం చేస్తూ ఇప్పుడు యాభై పర్సెంట్ ఉన్నారు, రెండున్నర కోట్లు దరిదాపుగా ఉన్నటువంటి బీసీలని వెన్నుపోటు పొడిచి వారిని ఆర్థికంగా వెనక్కి తీసుకెళ్లి కుల వృత్తుల్ని ధ్వంసం చేసి, కనీసం మీరు చూశారు గతంలో ఆ వడ్డెరాలకు సంబంధించి పనిముట్లు ఇవ్వటం, వారికి ప్రోత్సాహం ఇవ్వటం లాంటి కార్యక్రమాలు చేశారు. ఈ రోజున ఉన్నటువంటి అన్ని ఇవాళ షాది ముబారక్ కానీ, క్రిస్టియన్ క్రిస్మస్ కానుక కానీ ఇవన్నీ తీసేశారు. అంటే ఇక ఏమీ లేదు, కేవలం మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఎంత దారుణమండి, ఫీజు రియంబర్స్మెంట్ తీశారు. పీజీ విద్యార్థులు అంటే విద్యకు సంబంధించి పీజీ చదువుకోవటానికి స్కాలర్షిప్ తీసిన దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. పీజీ చదువుకోకూడదా? ఆంధ్రప్రదేశ్లో యువత డిగ్రీతో చదువులు ఆపేయాలా? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. ఈ ప్రజలకి ఈ రోజున పెరిగినటువంటి డిజిటల్ మీడియా యుగంలో చేసిన ప్రతి తప్పు ప్రతి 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 వ్యక్తికి తెలుస్తా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఓడిపోతామనేటువంటి కంగారులో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎక్కడికక్కడ ఎందుకు మారుస్తున్నామనే వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా ఈ ప్రభుత్వానికి? అందుకని ఖచ్చితంగా రాబోయే ఎన్డీఏ గవర్నమెంట్ అనే దాంట్లో ఎటువంటి ఎటువంటి అతిశయోక్తి లేదు.
రైట్.
ఖచ్చితంగా ఈ రోజున ముందు ఇమ్మీడియట్ గా ఆరోగ్యశ్రీకి సంబంధించిన నిధులు ఇచ్చి పేదల్ని ఆడు ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా.